హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఇవాళ మనం వినబోయే స్టోరీ డాక్టర్ బొమ్మదేవర నాగకుమారి రచించిన హృదయం ఎక్కడున్నది పార్ట్ టూ. కథలోకి వెళ్తే, ఎస్ నాన్నగారు అని భుజానికి హ్యాండ్ బ్యాగ్, వీపు మీద వయలిన్ బ్యాగ్ తగిలించుకుని కుడి చేత్తో ట్రాలీ సూట్ కేసుని లాగుతూ చెప్పిందామె. మిగిలిన లగేజ్ని తల్లి తండ్రి కలిసి కారు డిక్కీలోకి చేర్చారు. అందరూ బయటకు వచ్చి కారులో కూర్చున్నారు. నాకు కూడా నీతో పాటు బెంగళూరు వచ్చేయాలని ఉంది నానమ్మ చెప్పింది. నానమ్మ నెక్స్ట్ టైం బొటనవేలు పైకెత్తి చూపించి నవ్వింది. రెగ్యులర్గా ఫోన్ చేస్తూ ఉండు పద్మావతి ఆ మాట చెప్పడం పన్నెండోసారి. అయినా ఆమె బుద్ధిగా తలూపింది. వేళకి భోంచేయి, డైటింగ్ అంటూ తిండి మానుకోకు, ఆ ల్యాప్టాప్ ముందు కూర్చుని రాత్రిళ్ళు ఎక్కువగా మేలుకోకు నానమ్మ చెప్పింది. స్టేషన్ రావటంతో నలుగురు కారు దిగారు. ముందుగా కారు డిక్కీ తెరిచి కారులోని సామాన్లన్నీ బయటకు దించుకున్నారు. శ్రీధర్ కారుని పార్కింగ్ స్థలంలో పెట్టి వచ్చిన తర్వాత అందరూ కలిసి ప్లాట్ఫామ్ మీదకు వెళ్లారు. చుట్టూ కోలాహలంగా ఉంది. రకరకాల వెండర్స్, రైళ్ల రాకపోకల గురించి విని వినిపిస్తున్న ప్రకటనలు, ఎలక్ట్రానిక్ డిస్ప్లేలో కనిపిస్తున్న బోగీల నంబర్లు, ప్రయాణికులు, వారికి వీడ్కోలు చెప్పడానికి వచ్చిన ఆత్మీయులు, అందరితో ఆ వాతావరణమంతా సందడి సందడిగా ఉన్న దిగుల్ని కూడా పుట్టిస్తోంది. రేపు సాయంత్రానికల్లా నీ బైక్ డెలివరీ ఇస్తారు, జాగ్రత్తగా తీసుకో. వన్ మోర్ థింగ్, అక్కడ నువ్వు క్యాష్ ఎక్కువగా వాడకు, వీలైనంత వరకు క్రెడిట్ కార్డు వాడు తండ్రి మరొకసారి గుర్తు చేశాడు. అన్నట్లుగానే అలాగే అన్నట్లుగా తలూపింది. ఆమె ఎక్కాల్సిన బెంగళూరు ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చింది. రెండు సూట్ కేసులని, ట్రాలీ బ్యాగ్ని, రెండు కార్టూన్ బాక్స్లని, వయలిన్ని శ్రీధర్, యశస్విని కలిసి గబగబా లోపలికి చేర్చారు. ముందు వయలిన్ని జాగ్రత్తగా పెట్టని అంటూ ఆమె లగేజ్ని సర్దుకుంది. ప్రత్యేకంగా నీ వయలిన్ పెట్టుకోవడానికి ఒక టికెట్ కొనుక్కున్నా బాగుండేది తల్లి టీస్ చేసింది. Not bad idea నవ్విందామె. ఇంత దూరం నుంచి మోసుకెళ్లేందుకన్నా రెగ్యులర్గా ఆ వయలిన్ ప్రాక్టీస్ చేయి నానమ్మ చెప్పింది. యశస్వి తలూపింది. అమ్మా నానమ్మ కలిసి ఇంత లగేజీ తయారు చేశారు. ఆ లగేజీని చూస్తూ శ్రీధర్ విసుక్కున్నాడు. It's okay నాన్నగారు అని చెప్పింది. చివరిగా I will miss you all అంటూ ఒక్కొక్కరిని హత్తుకొని వీడ్కోలు తీసుకుందామె. ఇంట్లోంచి ఎవరన్నా బయట వెళ్తుంటే శుభసూచక శకునంగా నవ్వుతూ ఎదురొచ్చే చిన్నారి తల్లి, బయట నుంచి ఎవరన్నా ఇంట్లోకి వస్తుంటే మమతల పాలవెల్లిగా ఎదురొచ్చే బంగారు తల్లి జీవనోపాధి కోసం వెళ్తోంది. వారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ట్రైన్ బయలుదేరింది. వాళ్ళు కనిపించినంత మేర ఆమె చేతులు ఊపుతూనే ఉంది. ట్రైన్ వేగం పుంజుకుంది. మొదటిసారిగా తన వాళ్ళందర్నీ వదిలి ఇలా ఉద్యోగం కోసం దూర ప్రాంతానికి వెళ్తుంటే తనకు లోలోపల దిగులుగా బెంగగా ఉంది. కానీ జీవితంలో ఏదైనా సాధించాలన్న పట్టుదల కూడా ఉంది. Should achieve something. అందుకే తను ఎవరెన్ని చెప్పినా వినకుండా బెంగళూరు బయలుదేరింది. అయినా ఇంత పెద్ద కంపెనీలో తనకు ఉద్యోగం రావడమే చాలా అదృష్టం.
ట్రైన్ వేగం పుంజుకోవటంతో చుట్టూ చూసింది. బయటకు వస్తే చాలు అందరూ తనను కాసేపైనా వింతగా చూస్తారని తెలుసు. అందుకు కారణం తన అసాధారణ ఎత్తు. చిన్నప్పట్నుంచి తనకిది అలవాటే. నాన్నగారు మాత్రం గొప్పగా అమ్మతో చాలాసార్లు గర్వంగా అంటుంటారు, చూడు నా కూతురు క్రౌడ్ పుల్లర్ అని. తనకది కొంత ఇబ్బందే. అందుకే ఎటూ చూడకుండా ప్లాట్ఫామ్ మీద తండ్రి కొనిచ్చిన water bottle, India Today magazine తీసి సర్దుకుంది. హ్యాండ్ బ్యాగ్లో నుంచి హెడ్ ఫోన్స్ తీసి చెవుల్లో పెట్టుకుంది. బ్యాగ్ వేసింది. తరువాత సీట్లో వెనక్కి వాలి రిలాక్స్డ్గా కళ్ళు మూసుకొని తనకిష్టమైన అన్నమయ్య కీర్తనలు వినసాగింది. విష్ణుకి ఏమీ అర్థం కావట్లేదు. పెళ్ళైతే చాలు ఈ ఆడపిల్లలకి చాలా స్మార్ట్నెస్ వచ్చేస్తుందా? అకస్మాత్తుగా తమ అన్నయ్యల కన్నా కూడా పెద్దవాళ్ళైపోతారా? అమెరికా నుంచి వచ్చిన తన చెల్లెలు ముందుగా షాపింగ్కి తీసుకెళ్లమంది. సరేనని తను తీసుకెళ్లాడు. మధ్యలో చాక్లెట్ రూమ్కి వెళ్దామంది. తీరా వెళ్ళాక అప్పుడే అక్కడికి వచ్చిన బావగారి కజిన్ తేజాని పరిచయం చేసింది. అంతలోనే హడావిడిగా ఏదో కాల్ వచ్చిందని చెప్పి తనని ఆ అమ్మాయిని వదిలేసి వెళ్లిపోయింది. తను తెలుగు సినిమాలు చూస్తాడు, కావాలనే ప్లాన్ చేశారని తను మాత్రం గుర్తుపట్టలేడా? ఎంత ఇబ్బందికర పరిస్థితి. మాట్లాడకపోతే మాట్లాడలేదు, మర్యాద లేదు అంటారు. మాట్లాడితే ఆశలు పెంచావంటారు. ఈ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం. ఇంటికి వెళ్లి రేష్మాకి బాగా క్లాస్ తీద్దామనుకున్నాడు. తేజ స్వీట్ గర్ల్ కదా, ఎదురొచ్చి మరీ అడిగింది ఎదురుబలి. అవును, షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు వ్యంగ్యంగా చెప్పాడు. Be serious. Family బాగా తెలిసిన ఫ్యామిలీ. వాల్యూస్ దగ్గర నుంచి అన్ని విషయాల్లో స్టేటస్ కో అనుకో. తేజాకి మా బంధువుల్లో చాలా మంచి పేరుంది. She beautiful, BTech, M B A నీలానే అంది రేష్మ. ప్లీజ్ రేష్మ, ఈ టాపిక్ ఇక్కడితో ఆపేయ్, ఆమెకు నేను సూట్ అవ్వను. I'm disappointed. నీకు తేజ ఖచ్చితంగా నచ్చుతుందనుకున్నాను. పోనీ మమ్మీ నీకోసం ఒక మ్యాట్రిమోనీ సెటై సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంది. ఆ సైట్లో పిక్స్ చూద్దామా అడిగింది. ఇప్పుడు కాదు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు, నాకు తెలుసు. ప్లీజ్ కూర్చో, కనీసం మమ్మీ తృప్తి కోసమైనా ముందు ఆ ఫోటోలు చూద్దాం అంది రేష్మ. ఆమె అంతగా బతిమాలుతుంటే కాదనలేక అయిష్టంగా తలూపాడు. ఆమె ఐప్యాడ్ తీసింది. అందులో ఆమె అప్పటికే సెలెక్ట్ చేసి పెట్టుకున్న ఫోటోల్ని ఒక ఫోల్డర్లో పెట్టుకున్నట్టుంది. ఆ ఫోల్డర్ని తెరిచింది. మొదటి ఫోటో డౌన్లోడ్ అయింది. విష్ణు ఆ అమ్మాయిని చూసి, రేష్మా నువ్వు ఇంకోసారి చూడు, ఈ అమ్మాయి ఎంత కోపంగా చూస్తోందో, త్రిశూలం ఒక్కటే తక్కువ, నేను ఇంటికి లేటుగా వస్తే ఈమె చూపులతోనే చంపేసేలా ఉంది చెప్పాడు. ఆమె నవ్వి ఇంకో ఫోటోపై క్లిక్ చేసింది. ఈ అమ్మాయి సరిగ్గా చూడు, ఈ అమ్మాయి ముఖం కంటే అమ్మాయి వెనకాల గోడ మీద క్యాలెండర్లోని సాయిబాబా ఫోటో బాగా స్పష్టంగా కనిపిస్తోంది. నాకు తెలుసు నువ్వు బాబా ఫ్యాన్వి, అందుకే ఈ ఫోటోని సెలెక్ట్ చేసి ఉంటావు నవ్వుతూ చెప్పాడు. ఇంకొక ఫోటో ఓపెన్ కాగానే, నిజం చెప్పు, ఈ అమ్మాయి హైట్ ఎంతని ప్రొఫైల్లో ఉంది?
ఐదడుగుల ఆరంగుళాలు. మైనస్ రెండు అంగుళాలు చేసుకో. ఎందుకలా? అడిగిందామె. ఈ అమ్మాయి చీర చూడు ఎంత కింద కట్టుకుందో, సరిగ్గా పాదాల దగ్గర చీర మడత కూడా పడింది. అంటే ఆమె రెండంగుళాల హీల్ వేసుకుందని ఇక్కడే తెలిసిపోతోంది. పాయింట్అవుట్ చేశాడు. ప్రొఫైల్ బాగుంది బ్రో. అతను తల అడ్డంగా ఊపాడు. ఇంకో ఫోటోలో అమ్మాయి కొద్దిగా బొద్దుగా ఉంది. మరీ సైజ్ జీరో అనుకుంటా అన్నాడు గాల్లో గుండ్రంగా సున్నా చుడుతూ. ఆమె ఫక్కున నవ్వింది. ఇంకో ఫోటోలో అమ్మాయి జుత్త జుత్తు విరబూసుకుంది. నో కమెంట్, నెక్స్ట్ అన్నాడు విష్ణు. ఇంకో అమ్మాయి స్లీవ్లెస్ టీషర్ట్ వేసుకుని మొబైల్లో సెల్ఫీ తీసుకుంది. ఆ మొబైల్ ఐఫోన్ కంపెనీది. ఆ ఆ లోగో తెలియాలని కనబడేలా చాలా జాగ్రత్తగా పట్టుకుంది. నువ్వుండు అంటూ ఆ ఐప్యాడ్ని తన చేతుల్లోకి తీసుకుని టకటకా ఫోటోలన్నీ క్లిక్ చేస్తూ వెళ్ళిపోయాడు. చివర్లో ఆ ఫోల్డర్ క్లోజ్ చేసి చెప్పాడు, ఎ బిగ్ నో. ఇంతమందిలో ఎవరూ నచ్చలేదా అంటూ ఆమె ఆశ్చర్యపోయింది. My God, పెళ్లి చేసుకుంటే జన్మంతా రోజు ఉదయాన్నే లేవగానే ఆ అమ్మాయి ముఖాన్నే చూడాలి. రాత్రి పడుకోబోయే ముందు ఆ ముఖాన్ని చూసి కళ్ళు మూసుకోవాలి. పగలంతా ఇంట్లో ఉన్నంతసేపు ఆమెనే చూస్తూ ఉండాలి. నచ్చని అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలి? అడిగాడతడు. నాకు ఒక సంగతి అర్థమైంది. మన పెద్దవాళ్లు ఈ మ్యారేజ్ బ్యూరోలకి వెళ్లి కులగోత్రాలు, జాతకాలు, నక్షత్రాలు సరిచూసుకుని ఏర్పాటు చేసే ఈ పెళ్లి కూతుళ్ళు నీకు నచ్చరు. మేబీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఈ మ్యారేజ్ సిస్టమే పెద్ద ఫోర్స్. ప్రేమంటే ఏమే ఏమో ప్రేమంటే ఏమిటో తెలియని రెండు జంతువుల మధ్య క్రాసింగ్ చేసేసినంత సింపుల్గా అసలు పరిచయం లేని ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి పెళ్లి చేసేసి కలిసి బతకండి అంటారు. సో సాడ్ విచారంగా చెప్పాడు. బ్రో, ఇప్పుడు కన్ఫర్మ్ అయింది, నీ మనసులో ఎవరో ఉన్నారు. ఎవరది? అతను వెంటనే బదులియ్యలేదు. యశస్వి. యశస్వి అంటే క్రీ కీర్తి ప్రతిష్టలు ఇచ్చునది అని అర్థం. లక్ష్మీదేవికి ఇంకో పేరు. మృదువుగా వినసొంపుగా ఓ అమ్మాయి చెప్తోంది. కానీ ఆమె మనసులో ఎవరున్నారో? రేష్మ అతని ముఖం ముందు చిటిక వేసింది. బ్రో, నిన్నే. నీ మన నా మనసులో ఓ అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది. అలా చెప్పే ధైర్యం నీకే కాదు నాకు ఉంటుంది కదా సిస్? అడిగాడతను. అఫ్కోర్స్. అసలు నీ మిస్రైట్ ఎలా ఉండాలరా బాబు? అడిగింది రేష్మ. ఆ అమ్మాయిని చూడగానే మనసులో ఒక ఫీల్ రావాలి. ఈ అమ్మాయి నా కోసమే పుట్టింది అనిపించాలి. గుండె వేగంగా కొట్టుకోవాలి అంటూ తన్మయంగా చెప్పాడు విష్ణు. అతనింకా తన్మయత్వంతో చెప్తుండగానే అలాంటి అమ్మాయి కనిపిస్తే అది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నాకు తెలుసు. ఆ తర్వాత చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంటరాక్ట్ అవ్వాలి, ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వాలి, యాటిట్యూడ్ నచ్చాలి అంటూ పిడికిలి గట్టిగా బిగించి ఒక్కో వేలు మెల్లగా తెరుస్తూ చెప్పింది. అవునన్నట్టుగా తలూపాడతను. నేను అదే అనుకున్నాను. కానీ మమ్మీ వరీ అవుతోంది. ఆడపిల్ల పెళ్లి కూడా నేను బెంగ పెట్టుకోలేదు, వీడి పెళ్లికి ఇంత బెంగ పడాల్సి వస్తుందేమిటి అని చూపుడు వేలుతో బెదిరించాడు విష్ణు.
డ్యామేజింగ్ అంటూ అతను.
బ్రో, నీకు సరిపోయే పెళ్లి కూతుర్ని వెతకాలంటే ఎన్నో ప్రాబ్లమ్స్. ఆరడుగుల నాలుగు అంగుళాల ఎత్తు, ఐదంకెల పైన జీతంతో పాటు కంపెనీలో షేర్లు, ఫోర్ వీలర్, ఓ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్, రెండు డిగ్రీలు, ఎంఎన్సీలో టాప్ లెవెల్ ఉద్యోగం, టీ టోట్లర్. ఇన్ని ప్లస్ పాయింట్లున్న వీడికి పెళ్లి ఎలా అవుతుంది అని మమ్మీ ఒకటే వరి అవుతోంది నవ్వుని ఆపుకుంటూ చెప్పింది రేష్మ. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. అవును మరి, మమ్మీ హిస్టరీ స్టూడెంట్ కదా, అన్నీ ఉన్న అబ్బాయిలు పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్స్గా మిగిలిపోతున్నారని చరిత్ర చెప్తోంది bro. Living examples Salman Khan, Rahul Gandhi. ఆ మాట చెప్పేసి ఆమె అక్కడి నుంచి లేచి పరిగెత్తసాగింది. ఏయ్ ఆగు, ఆమె వెంటపడ్డాడతను. ఆమె ఆగలేదు. గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్లిపోయి తల్లి దగ్గర చేరింది. అతను ఏమీ చేయలేక ఫస్ట్ ఫ్లోర్లోనే ఆగిపోయాడు. మమ్మీ, నీకు చిన్నప్పుడు పాలల్లో హార్లిక్స్ కాంప్లాన్ కలపకుండా గ్రోమోర్ కలిపిందట. నీ హైటే నీ పెళ్లికి ప్రాబ్లం, కింద నుంచి ఆమె గట్టిగా అరిచి చెప్పింది. ఏం కాదు అని అతను ఇంకా నమ్మకంగా చెప్పాడు. అతనికి మళ్లీ ఆ అమ్మాయి గుర్తొచ్చింది. వెంటనే మొబైల్లో డేట్ చూసుకున్నాడు. అతని పెదవులపై చిరునవ్వు మెరిసింది. మొబైల్లో గూగుల్ మ్యాప్ ఆధారంగా అడ్రస్ సరిచూసుకుని క్యాబ్ డ్రైవర్కి యశస్వి ఆగమని చెప్పింది. కారు ఆగగానే పర్సులో నుంచి డబ్బు తీసి మీటర్ చూసి అతనికి ఇచ్చింది. ఒకసారి తల పైకెత్తి చూసి ఆ బహుళ అంతస్తులోని భవనంలోకి అడుగుపెట్టింది. అక్కడ నాలుగు లిఫ్ట్లున్నాయి. ఒక లిఫ్ట్ని ఎంపిక చేసుకుని బటన్ నొక్కి నిలబడింది. లిఫ్ట్ వచ్చి ఆగింది. ఇంతలో ఎక్కడ్నుంచి వచ్చాడో ఒక యువకుడు పెద్ద పెద్ద అంగల్లో వచ్చి దాదాపుగా ఆమె పక్కనే నిలబడ్డాడు. ఆమె క్రీగంట అతన్ని చూసింది. ఎత్తు ఆరడుగుల పైనే ఉండి ఉంటాడు. మ్యాండ్లీగా ఉన్నాడు. లిఫ్ట్ తలుపులు తెరుచుకున్నాయి. ఎవరితను? ఆలోచనలో ఒక్క క్షణం ఆగిందామె. ఆమె తన కోసమే ఆగిందేమోననుకుని లేడీస్ ఫస్ట్ అంటూ లిఫ్ట్ వైపు చూపించాడు. అప్పుడే ఆమెని స్పష్టంగా చూశాడు. వెంటనే అతని శరీరంలో ఎడ్రినాలిన్ స్థాయి హెచ్చింది. లిఫ్ట్ తలుపులు మూసుకోబోతుంటే ఆమె గబాల్న లోపలికి అడుగుపెట్టింది. ఆమె వెనకే అతను లోపలికి అడుగుపెట్టాడు. ఆ లిఫ్ట్లో వాళ్ళిద్దరూ తప్ప ఎవరూ లేరు. తను వెళ్లాల్సిన ఫ్లోర్ తాలూకు నంబర్ నొక్కి ఆమె వైపు చూసి which floor అడిగాడతను. సేమ్ ఫ్లోర్ అందామె. I see అంటూ అతను డోర్ క్లోజ్ బటన్ కూడా నొక్కాడు. లిఫ్ట్ పైకి వెళ్తుంటే అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. Thank God, తన వీనస్ శిల్పం వచ్చేసింది మనసులో ఉద్వేగంగా అనుకున్నాడు. ఆమెకి ఒక్కసారిగా ఎందుకో ఆ వ్యక్తి నవ్వు, చూపులు కూడా తనని చుట్టుముట్టేసిన ఫీలింగ్ కలిగింది. మనం ఇదివరకు కలిశాం కదా? అతను ఇంగ్లీష్లో మెల్లిగా అడిగాడు. యశస్వి బెంగళూరులో మొదటి వికెట్ పడిపోయింది. కొత్త అమ్మాయిని పరిచయం చేసుకోవడానికి మగాళ్ళు మాట్లాడే మాటల్లో ఇది మొట్టమొదటిది మనసులో అనుకుంటూ ముఖంలో ఎటువంటి భావము కనపడనీయకుండా లేదే అన్నట్టుగా భుజాలు కదిపింది. లిఫ్ట్ క్లోజ్డ్గా ఉండటంతో అంత దగ్గరగా నిల్చున్న ఆమె జుత్తు నుంచి తేలివస్తోన్న షాంపూ పరిమళం అతన్ని చుట్టుముడుతోంది. అతను ఒంటికి స్ప్రే చేసుకున్న పరిమళం లిఫ్ట్ అంతటా పరుచుకుంది.
సందేహం లేదు, ఆ అమ్మాయే. తను పది జన్మల తర్వాత చూసినా గుర్తుపడతాడు. ఆ గొప్పతనం తన తన జ్ఞాపక శక్తిది కాదు, ఆమె అందానిది. అతన్ని అవాయిడ్ చేయడానికి తల వంచుకుని మొబైల్లో మెసేజెస్ చూసుకోసాగిందామె. పట్టు విడవకుండా అడిగాడతను. మీరు హైదరాబాద్ జేబీఐటీ స్టూడెంట్ కదూ? ఆమె ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. I got it. నేను మీ కాలేజ్కి క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఇంటర్వ్యూ చేయడానికి మా కంపెనీ తరపు నుంచి వచ్చాను. ఐఎమ్ విష్ణు, గుర్తున్నానా? అడిగాడతడు. ఒక్కసారిగా ఆమె ఉక్కిరిబిక్కిరయ్యింది. అదీ సంగతి. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. అతను కరచాలనం కోసం చెయ్యి ముందుకు చాపాడు. సో you are Yashasvi అంటూ. ఆమెలో ఒక కలకలం. My God, ఇతనా? తను అనవసరంగా అపార్థం చేసుకుంది. అప్రయత్నంగా తను కూడా చెయ్యి ముందుకు సాచి అతని చేతిని అందుకుంది. షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు అవతలి వ్యక్తి చేతిని ఆత్మీయంగా బలంగా పట్టు.
పట్టుకోవాలి.
అలాంటి షేక్ హ్యాండ్ మనలోని ఆత్మవిశ్వాసాన్ని చూపిస్తుంది. వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతుల్లో నిన్న మాటలు విన్న మాటలు గుర్తొచ్చాయి. అతను ఆమె కళ్ళల్లోకే చూస్తూ నవ్వుతూ, so today you are joining? కుడి చేతి పిడికిలి ముడిచి బొటనవేలు పైకెత్తి థమ్సప్ ముద్ర చూపిస్తూ అడిగాడు అతను. ఎస్, చిన్న నవ్వుతో చెప్పిందామె. లిఫ్ట్ ఆగటంతో బయటకు వచ్చి ఆల్ the best చెప్పేసి హుందాగా నడిచి వెళ్లిపోయాడు. ఆమె వెళ్లి ఆఫీస్ రిసెప్షన్లో కూర్చుంది. ఆమెతో పాటు ఆమె కాలేజీ నుంచి ఎంపికైన మరో నలుగురు వికాస్, ఆదిత్య, వనిత, ఉదయ్ శర్మ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి కూర్చున్నారు. ఒకరినొకరు విష్ చేసుకున్నారు. కాసేపట్లో వారి దగ్గరికి బాబ్డ్ హెయిర్తో ఉన్న మేఘన వచ్చి తనని తాను రిక్రూట్మెంట్ మేనేజర్గా పరిచయం చేసుకుంది. తర్వాత వాళ్ళందరి పేర్లు అడిగి తెలుసుకుంది. అందరి ఆదరంగా welcome అంటూ ఆహ్వానం పలికి వాళ్ళందరినీ ఆఫీస్లోకి తీసుకెళ్లింది. అది సెంట్రల్లీ ఎయిర్ కండిషన్డ్ ఆఫీస్ అవటం వల్ల లోపలంతా చాలా చల్లగా ఉంది. కొత్త వాతావరణం కావటం వల్ల కొంత బెరుకు, అదే మొదటి ఉద్యోగం కావటం వల్ల మరికొంత బెదురు అన్నీ కలిసి యశస్వి కాళ్లల్లోంచి సన్నగా వణుకు మొదలైంది. విశాలంగా ఉన్న ఆ హాల్లో నడవటానికి మధ్యలో దారి ఉంది. ఆ దారికి ఒకదానిని ఒకటి ఆనుకుని ఇరుప్రక్కల క్యూబికల్స్ ఉన్నాయి. అక్కడి వాతావరణం చాలా ప్రొఫెషనల్గా ఉంది. ప్రతి క్యూబికల్లో ఎవరో ఒకరు ఉన్నారు. ఆఫీస్ అంతా నిండుగా కలకలలాడుతోంది. ఒక క్యూబికల్లో ఉన్న జాన్సన్ని పరిచయం చేసి, ఇతనే మీ టీం లీడర్, మీకు వర్క్ నేర్పిస్తాడు అని వీళ్ళకి చెప్పి జాన్సన్స్ వైపు తిరిగి, హే జాన్సన్, వీళ్ళు లాస్ట్ టైం రిక్రూట్ అయిన ఫ్రెషర్స్ చెప్పింది మేఘన. మేఘన వరుసగా వాళ్ళందరికీ వారి వారి క్యూబికల్స్ చూపించి వెళ్లిపోయింది. ముందు మనం కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేద్దాం జాన్సన్ చెప్పాడు. వారి దగ్గర నుంచి జాయినింగ్ లెటర్స్ తీసుకుని ఐడి కార్డుల కోసం వారి ఫోటోలను, బయోమెట్రిక్ మెషిన్లకు సరిపోయినట్టుగా వేలిముద్రలను తీసుకున్నాడు. వారికి ఇవ్వబడ్డ కంప్యూటర్లను వారు ఉపయోగించాలంటే వాడాల్సిన పాస్వర్డ్లను, ఆఫీస్లో పాటించాల్సిన నియమావళిని అతను వివరంగా తెలియజేశాడు. ఆ తర్వాత వారికి కేటాయించిన క్యూబికల్స్ లోకి వెళ్లిపోయారు. వెళ్తూ వెళ్తూ ప్రతి ఫ్లోర్లో ఉన్న కాఫీ, టీ మెషిన్లని చూసి, ఇక్కడ కాఫీ, టీ ఫ్రీగా దొరుకుతాయి కావచ్చు అనుకుంది యశస్వి.
యశస్వి తన క్యూబికల్ని చూసుకుని సంబరపడింది. ఒక డెస్క్, కంప్యూటర్, కొన్ని ఫైల్స్, వాటర్ బాటిల్ ఉన్నాయి. ఆమె కుర్చీలో కూర్చుని తన హ్యాండ్ బ్యాగ్ని డెస్క్ మీద పెట్టింది. బలంగా ఊపిరి పీల్చుకుని కుర్చీలో రిలాక్స్ అయింది. జీవితంలో తనకిది మొదటి ఉద్యోగం. భవిష్యత్తులో తను సాధించబోయే గొప్ప గొప్ప విజయాలకు ఇది తొలిమెట్టు అనుకుంటే గర్వంగా అనిపించింది. ఒకసారి తల తిప్పి చుట్టూ చూసింది. అందరూ ఎవరి పనుల్లో వారున్నారు. ఇదండి పార్ట్ టూ. పార్ట్ త్రీ కోసం వెయిట్ చేయండి. ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే please like and share, subscribe to ఊహల పల్లకి.